హాయ్ అండి. మా ఇంట్లో ఇడ్లీ వేసిన ప్రతిసారి కూడా ఎంతో కొంత పిండి మిగులుతూనే ఉంటుంది. మిగిలిన పిండితోటి నేనైతే టీ టైంలో పిల్లలకి చక్కగా పునుగులు వేసి పెడతాను. చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో ఇడ్లీ పిండిని ఎలా కలుపుకోవాలంటే, మిగిలిన ఇడ్లీ పిండిలోకి మైదా పిండి వేసుకుంటున్నాను. మైదా పిండి వద్దనుకుంటే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. ఇలా మైదా పిండి వేసుకున్న తర్వాత నీళ్ళు అసలు పోయొద్దు. ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుంటూ మైదా పిండి వేసుకోవాలి. ఇంకా కొంచెం గట్టిగానే కలుపుకోవాలన్నమాట. ఇప్పుడే మనకి కొంచెం జారుగా కలుపుకున్నామంటే మనం వేసే టైంకి ఇంకాస్త జారైపోతుందండి. సో కన్సిస్టెన్సీ చక్కగా చూసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని ఒక 4-5 గంటల పాటు రెస్ట్ ఇచ్చేసేయాలన్నమాట. అంటే నేను సాయంత్రం టీ టైంలో వేస్తున్నాను కాబట్టి పొద్దుటే కలిపేసుకుంటున్నాను. ఇలా కలిపేసుకుని మూత పెట్టేసుకుని రెస్ట్ ఇచ్చేస్తే సరిపోతుంది. చూడండి, 4-5 గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను ఎలా జారయిందో పిండి. అందుకని ఫస్ట్ కొంచెం గట్టిగా కలుపుకుంటే ఇప్పుడు జారుగా అవుతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, అల్లం ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్, కొంచెం వంట సోడా వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత బాగా వేడెక్కిన ఆయిల్లో పునుగుల్లా వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా 2-3 నిమిషాల పాటు కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకొని బాగా వేడెక్కిన ఆయిల్లో పునుగుల్లా వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఆయిల్లో వేసిన వెంటనే కూడాను చక్కగా పైకి తేలుతాయి అన్నమాట. అంటే పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉన్నట్టు అనమాట. ఈ విధంగా 1 by 1 వేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా చక్కగా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్లోంచి బయటకు తీస్తే సరిపోతుంది. ఈ విధంగానే మిగిలిన పిండి కూడా వేసుకుంటే చక్కగా టీ టైంలో వేడివేడిగా తినొచ్చు అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈజీ ప్రాసెస్ అనమాట. మిగిలిన ఇడ్లీ పిండిని మనం ఇడ్లీ వేయలేము, అలాగే కొంచెం పులుపు కూడా వచ్చేస్తుంది కాబట్టి ఈ విధంగా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. చూడండి, వీటిని ఇప్పుడు చక్కగా చట్నీతో కానీ కారం పొడితో కానీ చక్కగా తినేసేయచ్చు. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.